హరహర మహాదేవ శంభో శంకర్ నమశివాయ. నవంబర్ ఇరవై గురువారం రెండు వేల ఇరవై ఐదు. అలాగే ఈరోజు కార్తీక అమావాస్య, చివరి రోజు కార్తీక మాసం కాబట్టి ఏ రాశికి ఎలా ఉంది అనేది క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన phone number nine one triple seven five triple four nine.
ముందుగా మేషరాశి విషయానికి వస్తే అతి విచారం, ఒత్తిడి రక్తపోటుకి కారణమవుతుంది. సో ఈరోజు ఎవరిని పరిగణలోకి తీసుకోకుండా అప్పివ్వద్దు, లేదంటే మీరు భవిష్యత్తుపై తీవ్ర ప్రభావాన్ని చూపుతుంది. మీ తాతగారుల సున్నిత స్వభావాలు, సెంటిమెంట్లు దెబ్బతినకుండా మీ నోటిని అదుపులో ఉంచుకోండి. అవి ఇవి వాగడం కంటే మౌనంగా ఉండటమే మంచిది. జీవితం అంటే అర్థవంతమైన సున్నిత భావాలతో ఉంటుందనేది గుర్తుంచుకోండి. మీరు వారిని జాగ్రత్తగా చూసుకుంటున్నారనే భావనను రానివ్వండి. మీ స్వీట్ హార్ట్ని అర్థం చేసుకోవడం మీకు చాలా అవసరం. ఈరోజు మీరు చుట్టాలందరికీ దూరంగా ఉంటూ ఈరోజు ప్ర ఈరోజు ప్రశాంతంగా జీవిస్తారు. మీ జీవిత భాగస్వామి మునుపెన్నడూ లేనంత గొప్పగా ఈరోజు మీకు కనిపిస్తారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం పిండిలో నలుపు, తెలుపు నువ్వుల గింజలు కలుపుకోండి. చేపలకి ఇవి పెట్టండి, మీకు మంచిగా ఉంటుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ఉద్యోగం జాగ్రత్తగా ఉండాలి. ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి బాగానే ఉంది. ఇక వృషభ రాశి విషయానికి వస్తే మీ చిన్నతనాల గుర్తులు మిమ్మల్ని ఆవరిస్తాయి. ఈ క్రమంలో మీకు మీరే అవసరమైన మానసిక ఆందోళనని కల్పించుకోకుండా ఉండండి. వాటిలో ప్రధానమైనది కనీసం అప్పుడప్పుడైనా పిల్లల్లాగా ఉండలేకపోతున్నామనే బాధకు మీరు గురవుతారు. దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం స్టాక్, మ్యూచువల్ ఫండ్లలో పొదుపు చేయాలి. కుటుంబ సభ్యుల సమావేశం మీకు ఆకర్షణీయమైన ప్రముఖ స్థానాన్ని కల్పిస్తుంది. మీ ప్రేమైన వారి యొక్క అసహ్యతకు బదులు మీరు ప్రేమనే కురిపించండి. మీకు కావాలనుకున్న పనులు చేయమని ఇతరులను బలవంత పెట్టడానికి ప్రయత్నించకండి. ఈ రోజు నిజంగా ప్రయోజనం పొందాలనుకుంటే ఇతరులు చెప్పిన సలహాలను వినండి. వైవాహిక జీవితానికి కొన్ని దుష్పరిమాణాలు కూడా ఉంటాయి. వాటిని మీరు ఈరోజు చవిచూస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం పారదర్శక ఆధారిత ఆభరణాలు ప్రేమికులకు లేదా భాగస్వామికి బహుమతిగా ఇవ్వండి. ప్రేమ జీవితం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ రోజు మీకు ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. సంపద, కుటుంబం బాగానే ఉంది. ఇక మిథున రాశి విషయానికి వస్తే సరదా కోసం బయటకు వెళ్లే వారి కోసం సంతోషం, ఆనందం పొందుతారు. అవాస్తవమైన ఆర్థిక లావాదేవీలలో బిగుసుకుపోకుండా జాగ్రత్త వహించండి. మీ జీవిత భాగస్వామి మీకు సంతోషాన్ని అంది అందించుకోవడం వలన మీకు రోజంతా బాగుంటుంది. మీకు ప్రియమైన వారితో మీ వ్యక్తిగత భావనలు, రహస్యాలను పంచుకోవడానికి ఇది సరైన సమయం కాదు.
మీ స్వీట్ హార్ట్ మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నది ఈరోజు మీరు తెలుసుకుంటారు. మీ చుట్టాలందరికీ దూరంగా ఈరోజు ప్రకాశవంతమైన చోటుకు వెళ్తారు. ఈరోజు బాగా గడపాలని గనుక మీరు అనుకుంటూ ఉంటే మీ జీవిత భాగస్వామి మూడు బాగా లేనప్పుడు ఒక్క మాట కూడా తూలకుండా జాగ్రత్త పడండి. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం మెరుగైన ఆర్థిక పరిస్థితి కోసం అరటి చెట్టు మొక్కను నాటండి, పూజించండి. ఈరోజు ఆరోగ్యం, కుటుంబం, ఉద్యోగం బాగున్నాయి. సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే పిల్లల సాన్నిధ్యంలో ఓదార్పును పొందండి. మీ సొంత సంతానమే కాదు, అవాంఛనీయ సంతానమైన ఇతరుల పిల్లలైనా సరే పిల్లల దగ్గర గొప్ప ఓదార్పు అనేది ఉండాలి. వారు మీకు ఓదార్పునిచ్చి మీ యాతను, ఆందోళనను తగ్గిస్తారు. కుటుంబంలో ఎవరైనా అనారోగ్యానికి గురైతే మీరు ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటారు. మీరు ఈ సమయంలో డబ్బు కంటే మీ కుటుంబానికే ప్రాధాన్యత ఇస్తారు. మీ జీవిత భాగస్వామి మాటలకు లొంగడం కష్టం. విలువైన వస్తువుల్లాగానే మీ ప్రేమను కూడా తాజాగా ఉంచుకోండి. సంతోషం నిండిన ఒక మంచి రోజు అవుతుంది. ఈ రోజు ఈ రాశి గల కొంతమంది విద్యార్థులు వారి యొక్క సమయాన్ని టీవీ, కంప్యూటర్ చూడటం ద్వారా వృధా చేస్తారు. మీ జీవిత భాగస్వామి నిజంగానే ఏంజిల్. ఆ వాస్తవాన్ని మీరు ఈ రోజు తెలుసుకుంటారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఆకుపచ్చ రంగు దుస్తులు ధరించండి. ఈరోజు ఆరోగ్యం, సంపద కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఇక సింహరాశి విషయానికి వస్తే ఈరోజు ఆశామోహితులై ఉంటారు. కుటుంబంలో ఎవరైనా అనారోగ్యానికి గురైతే మీరు ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటారు. మీరు ఈ సమయంలో డబ్బు కంటే మీ కుటుంబానికే ప్రాధాన్యత ఇవ్వవలసి ఉంటుంది. మొత్తం మీద ప్రయోజనకరమైన రోజు అవుతుంది. కానీ మీరు నమ్మకం ఉంచిన వ్యక్తి మీరు తలదించుకునేలాగా చేయడం జరుగుతుంది. మీరు జీవితానికి సాఫల్యతను సాధించబోతున్నారు. దీనికోసం మీరు ఆనందాన్ని పంచడం, గతంలో చేసిన తప్పులను మన్నించడం చేస్తారు. ప్రేమ మీ చుట్టూ ఉన్న గాలిలోనే పూర్తిగా నిండి ఉంటుంది. ఎటు చూసినా చక్కని గులాబీ వర్ణమే కనిపిస్తుంది. మీకు తెలియకుండా మీరు చెప్పే విషయాలు మీ యొక్క కుటుంబ సభ్యులను బాధకు గురి చేస్తాయి. దీని కొరకు మీరు మీ విషయం మొత్తం కూడా కేటాయిస్తారు. సో ఈరోజు మీ జీవితంలోని అత్యంత క్లిష్టమైన విషయంలో మీ జీవిత భాగస్వామి మీకు ఎంతగానో ఈరోజు సహాయపడతారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం కుటుంబంలో ఆనందం ఉండటం కోసం ఒకటిన్నర కిలోల బార్లీని గోశాల లేదా పశువుల శాలకు ఇవ్వండి. ఈరోజు ఆరోగ్యం, ఉద్యోగం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. సంపద, కుటుంబ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక కన్యారాశి విషయానికి వస్తే ఈరోజు రిలాక్స్ అయ్యేలాగా సరైన మంచి మూడ్లో ఉంటారు. ఆర్థిక పరంగా దృఢంగా ఉంటారు. మీరు ఎవరికైనా అప్పు ఇచ్చి ఉంటే మీరు వారి నుండి ఈరోజు ధనాన్ని తీసుకుంటారు. ఈరోజు పని అంతా ఒత్తిడితోనూ అలసటతోనూ ఉంటుంది. కానీ మీ స్నేహితులు సమక్షం మిమ్మల్ని సంతోషంగా రిలాక్స్ అయ్యేలాగా చేస్తుంది. మీ ప్రియమైన వారి బహుబంధంలో సంతోషాన్ని, సౌకర్యాన్ని, అమితమైన ఆనందాన్ని, ఇంకా అత్యున్నత ప్రేమ ఉన్నట్లుగా తెలుసుకుంటారు. మీ పని హాయిగా విశ్రాంతిగా ఉంటుంది. ఈరోజు పని పరంగా ఈరోజు చాలా హాయిగా గడిచిపోతుంది. మీకు గల ఒక జ్వలించే అభిరుచి ఇతరులను ఒప్పించడం నిజంగా మంచి లాభాలను చూపుతుంది. రిచ్ డివిడెంట్లను తెస్తుంది. మీ మనసు మాటను పూర్తి స్థాయిలో వినేందుకు కావలసినంత సమయాన్ని మీ జీవిత భాగస్వామి మీకు ఇస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఆహ్లాదకరమైన ప్రేమ జీవితం కోసం శనగపిండితో తయారు చేసిన స్వీట్లు కానీ రుచిగల వంటకాలు కానీ పంపిణీ చేయండి పేదలకు. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం అద్భుతంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి పర్వాలేదు, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. తులారాశి విషయానికి వస్తే ఈరోజు కార్యక్రమాలలో విండోరు అలాగే అవుట్డోర్లు, ఇంటి లోపల ఆడేవి బయట ఆడేవి ఉంటాయి. ఈరోజు మీరు డబ్బు ఎంత ముఖ్యమైనదో తెలుసుకుంటారు. అంతేకాదు అనవసరంగా ఖర్చు పెట్టాలన్నది భవిష్యత్ మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి ఆలోచించుకోండి. ఈరోజు మీ చర్యలను చూసి మీరు ఎవరితో ఉంటున్నారో వారు మీ పట్ల కోపం తెచ్చుకుంటారు. ఈరోజు మీరు ఒక గుండె బద్దలవ్వకుండా కాపాడుకుంటారు. మీరు రోజున మీ జీవిత భాగస్వామి హృదయ స్పందనలతో ఒక్కటైపోతారు. అవును, మీరు ప్రేమలో పడ్డారనుకునేందుకు ఆ గుర్తు ఒకటి. ఈ రాశికి చెందిన వారు తోబుట్టువులతో పాటు పని సినిమాకు కానీ మ్యాచ్కు కానీ ఇంట్లోనే చూస్తారు. ఇలా చేయడం వలన మీ మధ్య సంబంధం అనేది గట్టిపడుతుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామి నుంచి మీరు అనుభవించే జీవిత కష్టాలను, ప్రేమ కష్టాలను వాళ్ళకు వివరిస్తారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం కుటుంబ క్షేమం కోసం, ఆనందం పెంచడం కోసం మద్యం అనేది తాగకుండా ఉండండి. సూర్యగ్రహం యొక్క సాత్విక గ్రహం కాబట్టి ప్రతికూల శక్తిని తొలగిస్తుంది. సో ఈరోజు ఆరోగ్యం, ఉద్యోగం బాగానే ఉన్నాయి. సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే మీకేది ఉత్తమమైనదో మీకు మాత్రమే తెలుసు కనుక దృఢంగా ధైర్యంగా ఉండి నిర్ణయాలు తీసుకోండి. ఫలితాలు అవే వచ్చేస్తాయి. కమిషన్ల నుండి డివిడెండ్లు, రాయల్టీల ద్వారా లబ్ధిని పొందుతారు. మీ సామాజిక జీవితాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. కొంత వీలు చూసుకోనైనా సరే పార్టీలు వంటి వాటికి మీ కుటుంబ సభ్యులతో హాజరవుతూ ఉండండి. అది మీ మూడ్ని రిలాక్స్ చేయడమే కాదు, మీలోని సందిగ్ధతను కూడా తొలగిస్తుంది. భావోద్వేగాలు మిమ్మల్ని చికాకు పెడతాయి. మీరు కొద్దిసేపు పరాకుగా ఉన్నారనుకోండి, మీ సహ ఉద్యోగులు సహకరించే అసోసియేట్లు మీకు సహాయం అందించడానికి కొద్దిసేపు మాత్రమే వస్తారు. అంతేకాని అంతకంటే ఎక్కువ సమయం అనేది రారు. కుటుంబ అవసరాలు మీకు తీర్చే క్రమంలో మీ కొరకు మీరు విశ్రాంతి తీసుకోవడం మర్చిపోతారు. కానీ ఈరోజు మీరు మీ కొరకు కొంత సమయాన్ని కేటాయించుకుంటారు. మీ కొత్త అలవాట్లను అలవాటు చేసుకుంటారు. ఈరోజు మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం కాస్త పాడయ్యే అవకాశం ఉంటుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం స్నేహితురాలు, ప్రియుడితో ప్రేమ సంబంధాన్ని బలపరచుకోవడానికి వినాయకుడి చిత్రాన్ని ఉపయోగించండి. ఈరోజు ఆరోగ్యం, సంపద అద్భుతంగా ఉన్నాయి. కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇక ధనుసు రాశి విషయానికి వస్తే మీకున్న నిజమైన అంతర్గత శక్తులను గుర్తించండి.
మీకు లేనిది బలం కాదు, సంకల్పం అనేది. ధనము ఏ సమయంలోనైనా అవసరం కావచ్చును. కావున వీలైనంత వరకు పొదుపు చేయండి. మీ దూత దయ అర్థం చేసుకోవడం రివార్డులను పొందుతుంది. కానీ జాగ్రత్త, వాటిని ఏదో ఒక తొందరపాటు ఒత్తిడికి గురి చేస్తాయి. మీరు రొమాంటిక్ ఆలోచనలను, గతం గురించి కలలను మునిగిపోతూ ఉంటారు. అయితే అది మీకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. ఉద్యోగం కోసం మీరు పడిన కష్టాలన్నింటినీ మరిపిస్తుంది. మీ అభిప్రాయాన్ని కోరినప్పుడు మొహమాటం, సిగ్గు పడకుండా తెలియజేయండి. కోరినప్పుడు మొహమాటం అనేది పడకూడదు. పెళ్లిపై సోషల్ మీడియాలో ఎన్నో జోకులు కనిపిస్తాయి. వైవాహిక జీవితానికి సంబంధించిన పలు అద్భుతమైన వాస్తవాలు మీ కళ్ళ ముందు అయితే కనిపిస్తాయి. ఈ రోజు మీకు కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకు బాగానే ఉంది. ఆరోగ్యం, సంపద విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక మకర రాశి విషయానికి వస్తే మిత్రులతో గడిపే సాయంత్రాలు గడపడము ఆహ్లాదాన్ని కలిగిస్తాయి. కానీ అతిగా తినడం మత్తు కలిగించే హాట్ డ్రింక్లను తీసుకోవడానికి కూడా దరిచేస్తారు. జాగ్రత్త వహించండి. ఈరోజు మీరు మీ ధనాన్ని ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు. మీకంటే ఇంట్లో పెద్దవారు మీకు ఆర్థికంగా సహకారాలు అందిస్తారు. మీ ఉదార స్వభావాన్ని మీ పిల్లలు దుర్వినియోగం చేయడానికి ఒప్పుకోకండి. ఈ రోజు ప్రేమలో మీ విచక్షణను వాడండి. ఉద్యోగంలో ఖచ్చితమైన చర్యలు ఆచితూసి వేసే అడుగులు రివార్డులను తీసుకొస్తాయి. ఇది మీకు ప్రాజెక్టు సరిగ్గా సమయానికి పూర్తి చేయడానికి సహాయకరంగా ఉంటుంది. కొత్త ప్రాజెక్టులు అంగీకరించడానికి కూడా ఇదే మంచి సమయం. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం పాదరక్షకులు, చిన్న చెక్క మలం కూడా ధరించండి. ఆహారం తినడానికి కూడా ఉన్నప్పుడు కుటుంబ జీవితంలో ఆనందం కూడా కాపాడుకున్నట్లు అవుతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. సంపద, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి బాగానే ఉంది. ఇక కుంభరాశి విషయానికి వస్తే ఏదో ఒక ఆటలో లీనమవ్వండి. అదే మీరు యవ్వనంగా ఉండే మనసుకు గల రహస్యం. ఈరోజు అప్పులు చేసే వారికి వాటిని తిరిగి చెల్లించేటప్పుడు మీకు సమస్యలు అనేది ఎదురవుతాయి. మీరు ప్రాముఖ్యతనిచ్చే ఒకరితో సరైన సమాచారం అందక నిరాశకు లోనవుతారు. ఈరోజు గ్రహచలనం రీత్యా ప్రేమ వ్యవహారాలలో వ్యాకులత కనపడుతుంది. మీ పనిలో పెద్ద నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. సమయానికి తగినట్లు చురుకుగా స్పందించడంతో మీకు అందరి పై చేయి కనిపిస్తుంది. మీ కింద పనిచేసే వారు చెప్పే సలహాలకు కూడా మీరు చెవి అనేది పెడతారు. పనికొచ్చే సలహాలనే ఇస్తారు. విద్యార్థులు ఎక్కువగా వారి సమయాన్ని టీవీ, ఫోన్లు చూడటానికే ఖర్చు చేస్తారు. మీ యొక్క సమయాన్ని పూర్తిగా వృధా చేస్తుంది. ఈరోజు మీరు మీ జీవిత భాగస్వామితో ఏదో షేర్ చేసుకోవాలని అనుకుంటారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం ఆనందకరమైన కుటుంబ జీవితం కోసం ఆహారంలో కుంకుమ పువ్వుని ఉపయోగించండి. ఈరోజు ఆరోగ్యం, ఉద్యోగం బాగానే ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు, కుటుంబం, సంబంధం, పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇక మీనరాశి విషయానికి వస్తే అవుట్డోర్ క్రీడలు మిమ్మల్ని ఆకర్షిస్తాయి. ధ్యానం, యోగా మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. ఆర్థిక పరమైన సమస్యలను ఈరోజు ఎదుర్కొంటారు. అయినప్పటికీ మీరు మీ తెలివితేటలతో, జ్ఞానంతో మీ నష్టాలను లాభాలుగా మార్చుకుంటారు.
ఇంటి పనులు పూర్తి చేయడంలో పిల్లలు మీకు సహాయపడతారు. బహుకాలంగా మిమ్మల్ని వేధిస్తున్న ఒంటరితనం మీ ఆత్మీయులు దొరకడంతో ముగింపుకొస్తుంది. మీరు కొంతకాలంగా ఆలోచిస్తూ ఉన్న ఉద్యోగంలో ముఖ్యమైన మార్పులను చేసుకోవడానికి మంచి సమయం. మీ యొక్క ఖాళీ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. మీరు మనుషులకు దూరంగా ఉండండి. దీనివల్ల మీ జీవితంలో కొన్ని అనుకూల మార్పులు అనేవి సంభవిస్తాయి. ఈరోజు మీ తల్లిదండ్రులు మీ జీవిత భాగస్వామిని ఒక అద్భుతమైన వస్తువుతో ఆశీర్వదిస్తారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం గొప్ప ఆర్థిక స్థితి కోసం మద్యపానం, ధూమపానం అనేది తాగకుండా ఉండండి. ఈరోజు ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. సంపద విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇది ఇవాల్టి నవంబర్ ఇరవై గురువారం రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు. ఈరోజు చివరి రోజు కార్తీక అమావాస్య, కార్తీక మాసంలో కాబట్టి తప్పకుండా శివాలయానికి వెళ్ళి దీపాలు వెలిగించండి. ఆ శివయ్యని పూజించండి. అమావాస్య కాబట్టి లక్ష్మీదేవిని కూడా పూజించండి. అంత మంచి జరుగుతుంది. శుభమస్తు.